Hi guys, welcome back to our channel Local Boy Raju. ఈరోజు అయితే మీ ముందటికి అయితే రావడానికి కారణం అయితే చాలామంది డియో స్కూటీ అడుగుతున్నారు కదా, డియో స్కూటీ అయితే తీసుకురావడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ మోడల్. దీని ప్రైజ్ ప్రైజ్ అయితే మన వినయ్ బ్రో చెప్తాడు. చాలా తక్కువ ప్రైజ్లో తీసుకొని రావడం జరిగింది. కేవలం అంటే కేవలం మీకోసం మాత్రమే. మీ సపోర్ట్ ఏం లేదు, నాకు ఒక చిన్న సబ్స్క్రైబ్ అండ్ ఒక లైక్ చేయండి. ఆ లైక్ చేసిన తర్వాత కామెంట్ బాక్స్లో ఒక హైప్ అని ఉంటుంది, కొంచెం హైప్ చేస్తే మన వీడియోస్ అయితే చాలామందికి రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ప్లీజ్ దయచేసి ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకైతే చాలా తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న బైక్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది. అట్లనే పల్సర్ బైక్ అయితే అవైలబుల్ ఉందా లేదా అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. పల్సర్ బైక్ ఉన్నది, గ్లామర్ ఉన్నది, మళ్ళొకటి ఇది యూనికాన్ వచ్చింది వన్ సిక్స్టీ. అట్లనే పన్నెండు పదమూడు వేల కాంచెల్లి మన దగ్గర అయితే స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వినయ్ బ్రో దా. రెగ్యులర్గా చూసే వాళ్ళైతే ఒక చిన్న లైక్ అండ్ కామెంట్ అయితే చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా మేము కూడా తెలుసుకుంటాం.
Hi guys, welcome back our channel Local Boy Raju. ఇప్పుడైతే మన ముందట అవైలబుల్ ఉన్న స్టాక్తో పాటు కొత్త వెహికల్స్ అయితే రావడం జరిగిందండి. ఆ వెహికల్ యొక్క పూర్తి డీటెయిల్స్ కూడా మీకు ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. ముందుగా మన షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం. మనది మహాదేవ్పూర్ రూట్కి అయితే ఉంటుందండి. సెంటర్లో దిగిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ నడుస్తుంటూ నడుచుకుంటూ వస్తుంటే మన మహాదేవ్పూర్ రూట్లో అయితే ఉంటుంది. మా సెల్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three అండి. మా ఇన్స్టాగ్రామ్ ఛానల్ పేరు వచ్చేసి శ్రీ శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ అండి. Do follow. అలానే మా సెల్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three. ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. మీ గ్రూప్ లింక్ కూడా ఇన్వైట్ అయితే ఇన్వైట్ అవుతుంది. మీ చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఈ స్ప్లెండర్ ప్లస్ గురించి తెలుసుకున్నట్టయితే two thousand nine model vehicle అండి. చాలా బాగుంది బండి, ఇంజన్ కండిషన్లో ఉంది. పద్దెనిమిది వేల చెప్తున్నాం. మన సబ్స్క్రైబర్ల కోసం కేవలం పదహారు వేల ఐదు వందలకైతే ఇవ్వడం జరుగుతుందండి. ఫుల్ ఇంజన్ చేసిన బండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంకోటి Dio scooty two thousand twenty model vehicle, బయట ఫార్టీ ఫైవ్ థౌసండ్ అవుతుంది. మన దగ్గర జస్ట్ ఇరవై ఎనిమిది వేలు అవుతుందండి. మనకు మన సబ్స్క్రైబర్లకు ఇరవై ఐదు వేల ఐదు వందలకైతే ఇవ్వడం జరుగుతుంది. చాలా అంటే చాలా తక్కువ. టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్ వచ్చే యాక్టివా రేట్లోనే మనం Dio scooty twenty model vehicle అయితే ఇవ్వడం జరుగుతుందండి. టీవీఎస్ వీగో ఇంకొక స్కూటీ వచ్చేసి దీని రేట్ వచ్చేసి జస్ట్ పద్దెనిమిది వేల రూపాయలు అవుతుందండి. మనం ఇది పదమూడు మోడల్, బండి ఇంజన్ చాలా బాగుంది. ఇది కూడా మనకు పదహారు వేల ఐదు వందలకి అయితే మన సబ్స్క్రైబర్లకు అయితే రావడం జరుగుతుంది. ఇంకో వెహికల్ అయితే two thousand thirteen model vehicle అండి, టీఆర్ వెహికల్. ఈ బండి అయితే చాలా బాగుంది బండి. ఇదైతే మనం ట్వెల్వ్ థౌసండ్ చెప్తున్నాం, లెవెన్ థౌసండ్కి అయితే ఇవ్వడం జరుగుతుంది మన సబ్స్క్రైబర్లకి. అలానే ఇంకో టీవీఎస్ స్పోర్ట్ అండి, చాలా బాగుంది ఇంజన్ కండిషన్ కూడా. ఒక వెనక కాల్స్ మాత్రమే పగిలినాయి. ఇదైతే రెండు వేల పదహారు మోడలు బండి. దీని గురించి ఇంకా ఒక బ్యాటరీ వేసుకోవాలండి అంతే. బండి ఇంజన్ కండిషన్ సూపర్ ఉంది. అలానే ఈ బండి two thousand sixteen model vehicle అండి. మనం పద్దెనిమిది వేలు చెప్తున్నాం, మన సబ్స్క్రైబర్లకి పదహారు వేలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇంకొక వెహికల్, ఈ రెండు వెహికల్స్ కూడా just thirteen thousand thirteen thousand పదమూడు వేలు పదమూడు వేలు అయితే ఉన్నాయండి అంతే. ఇంత తక్కువ ప్రైజ్లో అయితే మనకి ఎక్కడ కూడా దొరకదు. Two thousand nine model vehicle, two thousand nine model vehicle, T V S Star City ఒకటి, హీరో స్ప్లెండర్ ప్లస్ ఒకటి అండి. ఈ రెండు వెహికల్స్ కూడా ఇంజన్లు చాలా బాగున్నాయి, బండ్లు ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి. ఇంకొకటి ఈ రెండు ఈ మూడు వెహికల్స్ కూడా మనకు మనం చెప్పే ఫుల్ ఇంజన్లు చేసి ఉన్నాయండి. ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఐదు, ఈ ఐదు వెహికల్స్ కూడా ఒకే రేటు ఉన్నాయండి. మనం ముందుగా దీ దీని గురించి అయితే తెలుసుకున్నట్టయితే two thousand ten model vehicle Hero Splendor plus bore చేసి ఉంది బండి. ఇదైతే మనం పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నాం, మనం పదహారు వేల ఐదు వందలకైతే మన సబ్స్క్రైబర్లకు ఇవ్వడం జరుగుతుందండి. ఇంజన్ బాగుంది. ఇంకోటి Hero Passion plus full engine చేసి ఉందండి, మేమే చేయించినాం. ఈ బండి అయితే చాలా బాగుంది, టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. ఈ బండి కూడా పద్ద పద్దెనిమిది వేలు చెప్తున్నాం, మనం పదహారు వేల ఐదు వందలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక వెహికల్ కూడా ఇది ఫుల్ ఇంజన్ చేసిన వెహికల్ అండి. ఒక ఫ్రంట్ టైర్ ఒకటే వాంటెడ్ ఉంది, ఒక వైజర్ వేసుకోవాలి, ఇది ఒక సీట్ కవర్ ట్యాంక్ కవర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ వెహికల్ కూడా మనం ఎయిటీన్ థౌసండ్ అయితే చెప్తున్నాం, సిక్స్టీన్కే ఇస్తామండి మన సబ్స్క్రైబర్లకి. చాలా బాగుంది బండి. ఇంకో వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది, Hero Passion plus vehicles. Almost Passion ప్లస్లో ఒక మూడు అయితే రావడం జరిగింది మనకి ఇప్పుడున్న లోన్లోనూ అయితే. ఈ ఇంజన్ కండిషన్ కానీ అవుట్లుక్ కానీ చాలా బాగుంది. ఇదైతే పంతొమ్మిది వేలు అయితే చెప్తున్నామండి. ఇది ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ పడుతుంది, పదిహేడు వేల ఐదు వందలు అట్లా వస్తుంది. బండి బాగుంది. కాకపోతే ఇంకో వెహికల్ వచ్చేసి ఈ సిపి షైన్ వెహికల్ అండి. ఇది కూడా ఎయిటీన్ థౌసండ్ అయితే చెప్తున్నాం, మనం పదహారు వేలకైతే మన సబ్స్క్రైబర్లకు ఇవ్వడం జరుగుతుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్లో ఉంది. ఒక ఫ్రంట్ టైర్ అయితే వాంటెడ్ ఉంది, సెల్ఫ్ వెహికల్ అండి. ఇంకోటి two thousand two thousand thirteen model vehicle అండి, సిబి షైన్ వెహికల్. ఈ వెహికల్ అయితే అవుట్లుక్ కూడా చాలా బాగుంది, చూసుకోవచ్చు. ఒక చైన్ కవర్లు వేసుకోవాలి, ఒక సారీ గార్డ్ వేసుకోవాలి అంతే. బండి ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇరవై ఐదు వేలు చెప్తున్నాం అండి, ఇరవై రెండు వేలకైతే మన సబ్స్క్రైబర్లకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక వెహికల్ వచ్చేసి సిబి యూనికార్న్ వెహికల్ అండి. ఇది ఇంజన్ కండిషన్ కానీ అవుట్లుక్ కానీ చాలా బాగుంది. బండికి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, సెల్ఫ్ వేస్తుంది, డిస్క్ ఓకే, అంత ఓకే. ఈ వెహికల్ అయితే two thousand sixteen model vehicle మనకి ఇరవై ఐదు వేలకి అందుబాటులో అయితే మన కన్సల్టెన్సీలో ఉంది. ఇది final to final twenty three వరకు అయితే వస్తుందండి మన సబ్స్క్రైబర్లకి. ఇంకో వెహికల్ హీరో గ్లామర్, ఇది Bajaj Pulsar one twenty five. ఈ వెహికల్ అయితే ట్వంటీ టూ మోడల్ వెహికల్ అండి. బయట సెవెంటీ ఫైవ్ చెప్తుళ్ళు, ఇదైతే మనకు కేవలం ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉందండి. మన సబ్స్క్రైబర్లు థర్టీ నైన్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి ఒకసారి మీరు విజిట్ చేయండి మా కన్సల్టెన్సీని, మీకు అర్థమైపోతుంది ఎంత తక్కువ రేట్లు అన్నది. ఇది కూడా two thousand twenty one model Pulsar one twenty five అండి. బయట ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ అట్లా ఉంటుంది, మన దగ్గర కేవలం ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఇది కూడా మన ఆఫర్ కింద థర్టీ నైన్ థౌసండ్కి అయితే ఇవ్వడం జరుగుతుంది మన సబ్స్క్రైబర్లకి. ఇప్పుడైతే ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి. థర్టీ నైన్కి వస్తుంది, థర్టీ నైన్కి వస్తుంది, ట్వంటీ త్రీకి వస్తుంది, ట్వంటీ టూకి వస్తుంది, సిక్స్టీన్కి వస్తుంది. ఆల్మోస్ట్ ఒకసారి చూసుకోవచ్చు. ఇది సిక్స్టీన్కి వస్తుంది, ఇది సెవెంటీన్కి వస్తుంది, ఇది సిక్స్టీన్కి వస్తుంది, ఇది పదహారు వేలకే వస్తుంది, ఇది పదహారు వేలకే వస్తుంది, ఇది పదకొండు వేలకు వస్తుంది, ఇది పదకొండు వేలకు వస్తుంది, ఇది పదహారు వేలకు వస్తుంది, ఇది పదకొండు వేలకు వస్తుంది, ఇది టీవీఎస్ వీగో ఇది పదహారు వేల ఐదు వందలకు వస్తుంది, ఇదైతే ఇరవై ఇరవై ఐదు వేలకే వస్తుంది, ఇదైతే పదహారు వేల ఐదు వందలకి అయితే వస్తుంది అండి. ప్రజెంట్ అయితే మన దగ్గర కేవలం ఇరవై వేల లోపు ఉన్న వెహికల్సే ఎక్కువ అయితే ఉండడం జరిగింది. ఇంకోటి పల్సర్ వన్ ఎయిటీ వెహికల్ అండి ఇది. ఆ, మామూలుగా టూ ట్వంటీ మోడల్లో ఉంటుంది. మన యూట్యూబ్ ఛానల్ అయితే ఈ వెహికల్ ఈ వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి బండి. ఇంజన్ కండిషన్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంటుంది. టూ థౌసండ్ నైన్టీన్ మోడల్, మనకు బిఎస్ ఫోర్ వెహికల్ అండి. ఆ, ఒక ఫ్రంట్ టైర్ ఒకటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, వెనక టైర్ బాగానే ఉందండి. బండి అంతా ఆల్ క్లియర్ ఉంది. బండి రేట్ వచ్చేసి అన్న ఆ, మేము ఫార్టీ థౌజండ్ అయితే చెప్తుండండి, ఇంకా నెగోషియబుల్ అనేది ఉంటుంది. మీరు ఎవరైనా ఇది original R C original papers available ఉన్నాయండి. దీన్ని ఆ, ప్ర- మన కన్సల్టెన్సీ కాడికి వచ్చిన తర్వాత మీరు తెప్పిమంటే తెప్పిస్తామండి, మేము చూపెడతాం. మరెన్నో అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. కంపల్సరీగా చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేస్తే చాలా దూరం వెళ్ళిపోతుంది అది మన వీడియో అయితే. అలానే పక్క పంటి హైప్ అనేది ఉంటుంది, ఆ హైప్ కూడా ప్రెస్ చేయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, మా అడ్రస్ జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, తెలంగాణలో కాటారం మండలం, అదే గ్రామం, మన మహాదేవ్ రూట్లో అయితే ఉంటుందండి మన కన్సల్టెన్సీ వచ్చేసి. ధన్యవాదములు.